ఓం నమో వెంకటేశాయ. శ్రీవేంకటాచలాధీశం శ్రియాధ్యాసితవక్షసం శ్రితచేతనమందారం శ్రీనివాసమహం భజేత్. కలియుగంలో వేంచేసి ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారిని శ్రావణ మాసములో శనివారములు ఎంత విశేషముగా పూజిస్తామో అదే విధముగా శుక్రవారం రోజున స్వామివారి యొక్క వక్షస్థలంలో నిత్యానపాయిని అంటారు స్వామివారిని. అటువంటి mahalakshmi అమ్మవారు స్వామివారి యొక్క వక్షస్థలంలోనే కొలువై ఉన్నదిట. ఆ అమ్మవారి పేరుని వ్యూహలక్ష్మి అమ్మవారు అంటారు. ఆ వ్యూహలక్ష్మి అమ్మవారు స్వామివారి యొక్క వక్షస్థలంలో నివసించుతూ ఉండటం మూలంగా స్వామివారికి శుక్రవారం విశేషముగా అభిషేక కైంకర్యం చేస్తూ ఉంటారు. తిరుమలాది క్షేత్రం మొదలు ఇతర చిన్న క్షేత్రాలు, చిన్న ఆలయాలలో కూడా వెంకటేశ్వర స్వామివారికి విశేషముగా స్వామివారికి శుక్రవార అభిషేకం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క శుక్రవార అభిషేకంలో స్వామివారికి ఉపచారములు సమర్పణ చేసుకుని గోక్షీరముతో ప్రారంభం చేసి గోక్షీరము, గో ఘృతము, పెరుగు, నెయ్యి, అలాగే తేనె, విశేషమైనటువంటి ఇక్షు రసము, అలాగే పంచదార, ఇవన్నీ ద్రవ్యములతో స్వామివారికి సమర్పణ చేసి అభిషేక కైంకర్యం చేశాక పసుపు అమ్మవారికి వక్షస్థలంలో ఉండేటువంటి వ్యూహలక్ష్మి అమ్మవారికి పసుపుని, అలాగే హరిద్రము, చందనము సమర్పణ చేసి స్వామివారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించుకుని హారతి సమర్పణ చేసేటువంటి విశేషమైనటువంటి కార్యక్రమం శుక్రవార అభిషేక సేవా కైంకర్యంలో చూడవచ్చు. కాబట్టి ఈ స్వామివారికి జరిగేటువంటి యొక్క విశేషమైనటువంటి అభిషేక సేవ కనులారా ఎవరైతే వీక్షిస్తారో వారికి కళ్ళల్లో ఉండేటువంటి దోషాలు అన్నీ కూడా నివృత్తి చెంది మనస్సులో ఏది కోరుకుంటే అది స్వామివారు ఆనందంగా అభయాన్ని ఇస్తారట. స్వామివారి యొక్క కలియుగంలో స్వామివారి శ్రీవారి పాదాలను దర్శిస్తే చాలు మనకి ఎంతో పుణ్యం లభిస్తుందిట. కాబట్టి స్వామివారి యొక్క అభయ వరద హస్తాలు, కటిహస్తము ఇవన్నీ కూడా అలంకరణలో ఒక్కొక్క చోట ఒక్కొక్క రకమైనటువంటి విశేషమైనటువంటి చరిత్ర గల ఆలయాలు ఎన్నో మన భారతదేశంలో ఉన్నాయి. అందులో కలియుగంలో స్వామివారి విష్ణుమూర్తి బా మాసే భాద్రపదే విష్ణుతితో విష్ణు సమన్వితో సిద్ధయోగే సోమవారే హిరో నారాయణాహ్వయేత్ అన్నారు. స్వామివారు మనల్ని అనుగ్రహించుట కొరకే స్వామివారు కలియుగంలో భాద్రపద మాసంలో స్వామివారు కొండపైకి ఆవిర్భావం చేశారు అని చెప్పి మనకి పురాణాల ద్వారా తెలుస్తోంది. ఇటువంటి విశేషమైనటువంటి పర్వదినాలు అన్నీ కూడా శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజంలో స్వామివారి బ్రహ్మోత్సవాలు ఇత్యాది విశేషమైనటువంటి కార్యక్రమాలు ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మతలాయతాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే త్వత్పాద పద్మం మహి సన్నిధస్వ యాసా. ఓం येषామాసీదాదివైకానసానాం జన్మక్షేత్రే నైమిషారణ్యభూమిః దేవో येषాం దేవకీ పుణ్యరాశిః తేషాం పాదద్వంద్వపద్మం ప్రపద్యే. భవ్యాయ మౌనివర్యాయ పరిపూతాయ వాగ్మనే యోగ ప్రభా సమేతాయ శ్రీమద్విగణసే నమః. లక్ష్మీ వల్లభ సంకల్ప వల్లభాయ మహాత్మనే శ్రీమద్విగణసే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్దినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.